మీ ఇద్దరు పొడుపు కథలు చెప్తారా?
చెప్తాం.
కోట కాని కోట ఇంకో కోట ఏమిటది?
తులసి కోట.
Right answer.
నేను ఒకటి అడుగుతా, చెప్తారా? టపటపా తలుపులు ఎంత కొట్టినా చప్పుడు కావు, ఏంటది?
కనురెప్పలు.
Correct answer.
ఇప్పుడు ప్రేక్షకులను అడుగుదాం. చీర మీద చీర పదహారు చీరలు ఉంటాయి, అది కమెంట్లో చెప్పండి ఆన్సర్ ఏంటో.
అన్న, ఒక పొడుపు కథ అడుగుతా, చెప్తావా?
ఏదైనా అడుగు, చెప్పేస్తా.
అద్దాల మేడ, పన్నెండు దొంగలు, ముగ్గురు పోలీసులు, ఏంటది?
గడియారం.
సూపర్ అన్న.
సార్ నేను అడుగుతా, చెప్తావా?
చెప్తా అన్న.
వంద మంది అన్నదమ్ముళ్ళు ఒకే మొలతాడు.
చీపురు కట్ట.
సూపర్ రా తమ్ముడు.
ఇప్పుడు మన ప్రేక్షకులను అడుగుదాం.
అడుగు అడుగు.
తోకలేని పిట్ట తొంభై ఆమడలు పోతుంది, ఏంటది? కామెంట్లో చెప్పండి.
నేను ఒక పొడుపు కథ అడుగుతా, చెప్తావా?
అడుగు, చెప్తా.
భక్తులు లేని గుడిలో గంట మాత్రం మోగుతుంది, ఏంటది?
గడియారం.
బాగానే చెప్పు.
నేను అడుగుతా, చెప్తావా?
అడుగు, చెప్తా.
నవ్వుతే నవ్వుతుంది, ఏడితే ఏడుతుంది, ఏంటిది?
అద్దమా?
సూపర్.
ఇప్పుడు ప్రేక్షకులను అడుగుదాం. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు, మనవలు మంచి ముత్యాలు. కమెంట్లో చెప్పండి. Thank you.
అరే మీ ఇద్దరు నాకు పొడుపు కథ అడుగుతా, చెప్తారా? వంకగానే వంక, ఏం వంక?
నలవంక.
Right answer.
నేను అడుగుతా, చెప్తారా? కాళ్ళు లేవు నడుస్తుంది, కళ్ళు లేవు అని ఏడుస్తుంది.
మేఘం.
Right answer.
నువ్వు ఇప్పుడు మన ఆడియన్స్ కోసం ఒక పొడుపు కథ అడగరా.
పెట్ట కొంచెం కోత ఘనం, తెలిస్తే కామెంట్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కొన్ని పొడుపు కథలు అడగబోతున్నాము.
చేతికి దూరుతుంది కానీ కాలుకు దూరదు, ఏంటిది అది?
వాట్స్?
కాదు.
మరేంటిది? నువ్వే.
గాజులు.
ఓకే, ఇప్పుడు నేను నిన్న ఒకటి అడుగుతాను.
అడుగు.
బరువు మోస్తుంది కానీ బండి కాదు, చేతులుంటాయి కానీ పని చేయలేదు, కాళ్ళుంటాయి కానీ నడవగ నడవలేదు, ఏంటది?
కుర్చీ.
Correct answer.
ఇప్పుడు ప్రేక్షకుల్ని అడుగుదాం. మొగ్గ కాని మొగ్గ, పువ్వు పూయని మొగ్గ, పడతలు ముడవని మొగ్గ, కాలి పంటి కింద మొగ్గ, ఏంటిది అది?
మీరే కామెంట్లో చెప్పండి.
ఈరోజు కొన్ని పొడుపు కథల గురించి మాట్లాడుకుందాం. అగ్గిలో పుడుతుంది, తెల్లగా ఉంటుంది, ఆకాశంలో వెళ్తుంది, ఏమిటి?
అది పొగ. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, చెప్పు. అంగుళం గదిలో అరవై మంది నివాసం, అదేంటిది?
అగ్గిపెట్టె.
దేశ దేశాలకు ఇద్దరే రాజులు, వారే వీరులు ధీరులు.
దాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి.
Like, subscribe, comment, share.